జై భీమ్, జై భీమ్. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో చేపట్టినటువంటి అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టకు మనము ఇక్కడ నుండి వెళ్ళడానికి మన శాసనసభ్యులు మనందరి మేలుకునే అన్నగారు, మన పెద్ద దిక్కు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చెప్పిన విధంగా బయలుదేరుతాం, ఐకమత్యంతోనే బయలుదేరుతాం. ఆ రోజు పండగ వాతావరణంలోనే బయలుదేరుతామని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్నగారికి నేను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, ఏమైనా తప్పు చేసి క్షమించండి. అంబేద్కర్ భవన్ అనేది ప్రొద్దుటూరులో చాలా సమస్యలు ఉంది. వచ్చిన ప్రతి నాయకులు అంబేద్కర్ భవన్ గురించి పట్టించుకోవడం లేదు. మాకు అన్నగారన్నా అంబేద్కర్ భవన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
ఈరోజు భారతదేశంలో 150 కోట్ల మంది అయినటువంటి మనం ఇటువంటి స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ వాక్ స్వాతంత్రాన్ని కలిగి మానసికమైనటువంటి స్వతంత్రతను, శారీరకమైనటువంటి స్వతంత్రతను కలిగి మనకి ఇష్టమైనటువంటి ప్రజాస్వామ్య భావజాలంతో మనం జీవించగలుగుతున్నామంటే మన తల్లులతోనూ పిల్లలతోనూ మన ఆత్మీయులతోనూ ఇంత సంతోషంగా మనము జీవించగలుగుతున్నామంటే కారణం మనం జీవించడానికి మార్గదర్శకాలను తయారు చేసినటువంటి మహోన్నతమైనటువంటి మహామేధావి బిఆర్ అంబేద్కర్. ఆయన చదివే ఇంత మనం గొప్పగా జీవిస్తున్నామంటే కారణం ఆయన చదివే. ఆయన భారతదేశానికి మాత్రమే సంబంధించిన మేధావి కాదు, ప్రపంచ జ్ఞానాన్ని అంతటా కూడా తన మనస్సులోనూ తన మెదడులోనూ నిక్షిప్తం చేసినటువంటి మహామేధావి. ప్రపంచమంతా తిరిగి ఏ ఏ దేశాల్లో ప్రజలు ఎంత సౌఖ్యంగా జీవిస్తున్నారు, జీవించడానికి ఏ ఏ కారణాలు దోహదపడుతున్నాయనేది క్షుణ్ణంగా పరిశీలించి అవగాహన చేసుకొని ప్రపంచ దేశాల్లోని అనుకూలమైనటువంటి ప్రజలకు అవసరమైనటువంటి విషయాలను ఒకచోట చేర్పు చేసి కూర్పు చేసి అందమైనటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి మనకు అవసరమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసిన మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన మహనీయుడు అంబేద్కర్.
మరి ఆ మహనీయుల్ని 125 అడుగుల ఎత్తులో దాదాపు 20 ఎకరాల ప్రాంగణంలో వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేసి రాష్ట్ర ప్రజల హృదయాలలో చిరస్థాయిగా ఉండిపోయేలాగా రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తా ఉన్న విధానం ఈ రాష్ట్ర ప్రజల యొక్క మన్ననలను పొందగలుగుతా ఉంది. అయితే నేనంటాను, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చాలామంది అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించినారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందుగా చాలామంది ప్రతిష్ఠించుంటారు. కానీ రాచమల్లు అంటాడు, మీరు అంబేద్కర్ గారి యొక్క ప్రతిరూపాన్ని మాత్రమే ప్రతిష్ఠించినారు. మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కాదు, అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను ప్రతిరూపంగా నిలబడగలిగినాడు, ప్రతిష్ఠించగలిగినాడు ఈ సమాజానికి. అందుకు కారణం, అందుకు నిదర్శనం అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను ఆవిష్కరించిన నేతగా జగన్మోహన్ రెడ్డిని పరిచయం చేయడానికి కారణం వీరే, నా పక్కన ఉన్నటువంటి ఈ సోదరీమణులే. రాజుపాలెం మండలాధ్యక్షురాలు సలోమి, జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ శారదమ్మ, మేజర్ పంచాయతీ సర్పంచ్ ప్రశాంతమ్మ, 1, 6, 7 వార్డులకు సంబంధించిన ఇక్కడ ఉండబడిన మున్సిపల్ కౌన్సిలర్స్, దొరసానపల్లె గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీ ప్రజాప్రతినిధులు, దళిత బిడ్డలైనటువంటి ఈ స్త్రీలను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చేయగలిగినాడు. దళిత బిడ్డైనటువంటి సలోమి గారిని ఒక మండలానికి మండలాధ్యక్షుడిని చేయగలిగినాడు. 25,000 ఓట్లు కలిగినటువంటి గ్రామ పంచాయతీకి గ్రామ సర్పంచులు ప్రశాంతమ్మను చేయగలిగినారు. 6,000 7,000 జనాభా కలిగినటువంటి మున్సిపల్ వార్డులకు కౌన్సిలర్లు చేయగలిగినారు. ఈ దళిత బిడ్డలందరూ కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యాన్ని పొందగలిగినారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క, బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలకు ప్రతిబింబమని చెప్పక తప్పదు. 125 అడుగుల ఎత్తులో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తూ ఒక్కొక్క సచివాలయం నుంచి మినిమం 5 మందిని తప్పనిసరిగా ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వారిని ఆ సభకు ప్రత్యేక ఆహ్వానితులుగా పంపండి అని చెప్పి ఎమ్మెల్యేలకు ఆజ్ఞ జారీ చేసినారు. ఈ నియోజకవర్గం నుంచి వారు ఆశించిన దానికంటే గొప్పగా ప్రతి సచివాలయం నుంచి దళిత బిడ్డలను విజయవాడకు ప్రత్యేకంగా గౌరవంగా పంపడానికి మీ సోదరుడు ఎమ్మెల్యే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాడు. రేపో మాపో దళిత నాయకులతో మళ్ళీ ఇంటర్నల్గా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క సచివాలయం నుంచి ఎంతమందిని పంపాలి, స్త్రీలను ఎంతమందిని, పురుషులను ఎంతమందిని, వారికి మన బస్సులు ఏర్పాటు చేయాలా, లేకుంటే ఒక ట్రైన్ ఏర్పాటు చేసుకున్నామా, అక్కడికి పోతే మన వాళ్ళు ఉండడానికి వసతికి ఎట్లా, భోజనం ఏమి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఒక్క రాగినయా పైసా కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన నా దళిత బిడ్డలకు, నాయకులకు భారం కాకుండా సర్వము, సర్వ ఖర్చులను మేమే భరించి సముచితమైన స్థానంతో, సముచితమైన గౌరవంతో వారిని ఆ పండగకు పంపించే కార్యక్రమం మీ శాసనసభ్యుడు, మీ బిడ్డ, మీ సోదరుడు రాచమల్లు స్వీకరిస్తాడని, రాబోయే భవిష్యత్ కాలంలో మరింత ఉన్నతమైన పదవులను, ఉన్నతమైన స్థితిని ఈ సామాజిక ఎస్సీ వర్గానికి ముఖ్యమంత్రి గారు అందిస్తారని, వారి బాటలోనే మేము ప్రయాణించి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఎంతో మందికి మేము మరింత దగ్గరగా వారి కుటుంబ సభ్యుడిగా ఉండడానికి ప్రయత్నిస్తాం. మీ ప్రేమకు ఎప్పుడుగా దగ్గరగానే నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు.